CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ గురుకుల పాఠశాలలో జరుగుతున్న పరిణామాలపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన అఖిలపక్ష నాయకులు సింగిరెడ్డి రామరెడ్డి, బండారి శ్రీనివాస్ గౌడ్, ఏనుగు సుదర్శన్ రెడ్డి, వేముల సంజీవ గౌడ్, జేఏసీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, రేసు లక్ష్మారెడ్డి పాఠశాల పరిస్థితిని హెడ్ మాస్టర్ గారిని పిలిచి తెలుసుకోవడం, గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలపై వారు మాట్లాడుతూ గురుకుల అంటే ఒక చరిత్ర గల విద్యా సంస్థ, ఇంత పేరు ప్రతిష్ట కలిగిన ఈ పాఠశాలను కించపరిచేలా పేరు ప్రతిష్ట దెబ్బతినేలా కొంతమంది చేస్తున్న ప్రయత్నాన్ని వారు ఖండించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షులు చందుపట్ల మహిపాల్ రెడ్డి, కొమిడి మధుసూదన్ రెడ్డి, అనుభయ్, సారా మురళీగౌడ్, ఎండి నజీర్, దేవరకొండ రాజాచారి, అల్లు కమలాకర్, ఎంఏ ఖలీల్, బబ్బూరి శ్రీనివాస్ గౌడ్, మందాడి శ్రీనివాస్ రెడ్డి, బొంత సుధాకర్, విక్రాంత్ రెడ్డి, బోగా అర్జున్, నాగేష్, జహంగీర్, అంజయ్యాచారి, రోడ్డా యాదగిరి, రజనీష్, కళాశాల ప్రిన్సిపల్ నారాయణ రెడ్డి, పాఠశాల హెడ్ మాస్టర్ రజనీ, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా B R S party social media warriors M D Siraj అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గురుకులు అంటున్నారు కదా సార్, నాకు కూడా ఎక్స్పెండిచర్ ఒక వెంటనే ఆయన ఏమన్నారు, నేను టీచర్స్ని పెడతా, మీరు నైన్త్ నడపాల్సిందే, టెన్త్ నడపాల్సిందే. ఇంకా రండి.
ఇప్పుడు జీతాలు అట్లా కదమ్మా, జీతాలు ఇచ్చిరని వాళ్ళు అంటున్నారు, ఇయ్యలేదని మీరు అంటున్నారు.
ఎవరైతే వర్క్ చేసిన టీచర్స్ ఉన్నారో చెప్తున్నారు, మరి జీతాలు ఇవ్వలేదని.
క్లాసు ఇస్తే ఎందుకు బంద్ అవుతారు? మళ్ళీ ఇచ్చినా అని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చి గురుకులు అంతా అన్యాయం చేస్తుంది, ఇదంతా పోతుంది పీకుతుంది అని చెప్పి.
ఇప్పుడు పిల్లలు అడగండి, పిల్లలు టీచర్స్ లేరని అక్కడ పోయి చెప్తున్నాం అంటున్నారు.
గురుకుల్లో ఉన్నటువంటి ప్రథమ సమస్య విద్యార్థులు స్టాఫ్ లేకుండా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కే ఉందో బెదిరింపుల ద్వారా దీన్ని మూసివేయాలనే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ మధ్య మీడియా ద్వారా తెలుసుకోవటం జరిగింది. మేము ఇక్కడ ఉన్నటువంటి సమస్యల కోసం పోరాడతాం. మీ మీడియాకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, రేపు నైన్టీన్త్నే ఓల్డ్ స్టూడెంట్స్ ఇక్కడ చదువుకున్న వారు, తర్వాత ఈ గురుకులను చాలా గౌరవంగా చూసే వారందరూ కూడా రావటానికి ఒక కాల్ పిలిపించింది పిలిపించింది కాబట్టి మేము ఈరోజు సమస్యను తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా నైన్టీన్త్ రోజు ఏదైతుందో ఈ గురుకుల నుంచి పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినటువంటి వ్యక్తులు వ్యక్తులు ఏదైతుందో రేపు తప్పకుండా నైన్టీన్త్కి రావాలి. ఈనాడు ఏదైతుందో సుదర్శన్ రెడ్డి గారు, బండారు సీన్ గారు, మన సంజీవ గౌడ్ గారు, మిగతా మీ అందరు కూడా ఈ వచ్చిన ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ
గురుకుల్ కళాశాల జూనియర్ కళాశాల కాలేజ్ సమస్యలపై ఈరోజు అన్ని ఆల్ అఖిలపక్షం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అఖిలపక్షానికి అన్ని పార్టీలు కూడా రావడం, ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి సంవత్సరాల నుంచి కూడా ఈ గురుకుల సమస్య చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ విషయంలో, పిల్లల విషయంలో ఇక్కడ స్ట్రెంత్ లేక, స్టాఫ్ లేక, ఉన్నది ఒకటే టీచరు, ఆమె హిందీ పండితు, మిగతా లేదో స్టాఫ్ క్లర్క్ వాళ్ళు ఉన్నారు తప్ప మిగతా వాళ్ళు గురుకులకి ఎలాంటి ఏ ప్రభుత్వం అయినా కూడా సదుపాయం గతంలో కూడా ఎవరు ఇవ్వడం లేదు. దీనికి గతంలో కూడా గత ప్రభుత్వంలో నేను ఈ స్థానికంగా మండల పాయింట్ అయినందువలన అప్పుడు ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు ఉన్నప్పుడు కోటి యాభై లక్షలు పెట్టి కంపౌండ్ వాళ్ళు కానీ ఇక్కడ మన క్లాస్ రూమ్స్ కానీ కట్టేయడం జరిగింది. క్లాస్ రూమ్స్ కొన్ని అయిన ఉండే అప్పుడు, ఇంకా బడ్జెట్ ఒక ముప్పై లక్షలు దానికి తక్కువ పడి ఉండే. అప్పుడు మన లక్ష్మణ స్థానిక రాజ్యసభ సభ్యుడు ఘట్కేసర్ వాస్తవుడైన లక్ష్మణ కూడా ఎస్టిమేషన్ వేసి మన వైఎస్ గారు ఎంపీపీ గారు ఉన్నప్పుడు దాన్ని ముప్పై రెండు లక్షల రూపాయలు ఎస్టిమేషన్ వేసి కూడా పంపించడం జరిగింది. అతను కూడా కలెక్టర్ కూడా పంపించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఎడ్యుకేషన్ ఫండ్ అని ఒక కోటి యాభై లక్షల రూపాయలు కూడా వాళ్ళు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినా కూడా పెట్టడం జరిగింది. దాన్ని అదేదో కంప్లీట్ చేసిన అంటున్నారు. వాళ్ళ కోటి యాభై లక్షలు దానికి ఖర్చు అయినా కాలేదా అది వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. కానీ నేను ముఖ్యంగా ఈ గురుకుల విషయానికి వస్తే నేను చెప్పేది ఏంటంటే, ఇదేదో గత కొన్నేళ్ల సంది కూడా ఇది వాళ్ళ ట్రస్ట్ వలన వాళ్ళ ఎండోమెంట్ వలన వాళ్ళు హైకోర్టులో కూడా వాళ్ళకి జడ్జిమెంట్ వచ్చింది ట్రస్ట్కు ఫేవర్గా. అది సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. ఈ ప్రభుత్వం దాన్ని పట్టించుకొని ఆ సుప్రీంకోర్టులో ఆ కేసును వాళ్ళు ట్రస్ట్కి చేస్తారా లేకపోతే ప్రభుత్వం తీసుకుంటుందా, తీసుకొని డెవలప్మెంట్ చేసినట్టయితే ఇది బాగుంటుందని ఆలోచన. అందుగురించి అందరం కూడా ఇక్కడ అఖిలపక్షంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పంతొమ్మిది తారీఖు నాడు కూడా ఓల్డ్ స్టూడెంట్ వాళ్ళు కూడా వాళ్ళందరినీ కూడా ఆల్ పార్టీస్ను, అన్ని యువజన సంఘాలను, ఓల్డ్ స్టూడెంట్లను కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఉదయం పది గంటలకు కూడా పిలవడం జరిగింది. అందరూ కూడా దాన్ని అందరూ పార్టిసిపేట్ అయ్యి ఈ సమస్యను మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటట్టు ఎట్లయితే మనం తీసుకెళ్ళి దాన్ని ఏ రకంగా మనం దీన్ని అభివృద్ధి చేయాలనే ముందుకు సంకల్పం అందరం కూడా పట్టించుకొని చేయాల్సిన నేను కోరుకుంటున్నాను. నేను రాజకీయంగా వాడుకుంటారు కొద్దిమంది, దాన్ని రాజకీయాలకు పోవద్దు దయచేసి. నేను ఇక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరూ తోచిన కాడికి అందరూ కూడా దీనికి గురుకులకు పాటుపడ్డ వాళ్ళమే ఉన్నాం ఇక్కడ అందరం. మీరు గతంలో ఇక్కడ సర్పంచ్ చేసిర్రు, చైర్మన్ చేసిర్రు, మీరు కూడా మీరు పదేళ్ళు ఇక్కడ అధికారం చేసిర్రు, మీరు కూడా ఆలోచన చేయాలి. మనం ఏం చేసినాం అనేది మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కానీ ఏదో దీన్ని రాజకీయాలు తీసుకొచ్చి అలా పండిత్కు టీచర్కు ఎవరో ఉన్నారు వెనుక వాళ్ళ వెనక వీళ్ళ వెనుక ఎవరికి ఏం అవసరం ఉంటుంది వాళ్ళ వెనుక ఉండడానికి ఉన్న మనం దగ్గర స్ట్రెంత్ లేదు. ఆ స్ట్రెంత్ని ఎట్లా మనం ఇంప్లిమెంట్ చేయాలనో ఊర్లో కూర్చుండబెట్టి అందరినీ ఎట్లా పిల్లల్ని మనం స్కూల్ ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేయాలి అదే ఆలోచన చేయాలి తప్ప ఉన్న అనవసరంగా రాజకీయాలు తీసుకొచ్చి ఆ టీచర్ల మీద వాళ్ళ మీద చేస్తే కాదు. అక్కడ ఉన్న స్టాఫ్ కావాలి ముఖ్యంగా. మనం ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి వాళ్ళని ఒక స్కూల్ ముఖ్యంగా నలుగురు ఐదు టీచర్లను ఇక్కడ ఇచ్చినట్టయితే వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా పిల్లలు తల్లిదండ్రులు కూడా ఇక్కడ స్టాఫ్ లేదు కాబట్టి వాళ్ళు ముందుకు రావడం లేదు, ఎవరు కూడా రావాలని ఎక్కడైతే ఉంటారో అక్కడ పిల్లలు వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు కదా. ఇప్పుడు హై స్కూల్ ఉంది, boys high school, girls high school, పిల్లలు పంపుతారు. మళ్ళీ అక్కడ ఏం చేస్తాం జనాలు, అక్కడ స్ట్రెంత్ పదిహేను వందల మంది ఉంది అక్కడ. ఇప్పుడు మన అక్కడ high school girls high school కొంతమంది అంటున్నారు అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెడదామని, అది వేరే విషయం, తర్వాత విషయం. అది ప్రభుత్వం అది ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు నిర్ణయం తీసుకుంటే అది ఏ ఎట్లా ఆలోచన చేస్తారో ఆ హై స్కూల్ని ఇక్కడ తీసుకొచ్చి కూడా భావ్యం కాదు. ఎందుకంటే ఇక్కడ కేజీ నుంచి పీజీ ఇరవై ఏడు ఎకరాలు ఉందండి. కేజీ నుంచి పీజీ కట్టియండి ప్రభుత్వం నుంచి మాట్లాడి. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, పెద్దలందరూ ఉన్నారు కదా, కాంగ్రెస్ పెద్దలందరూ నాయకులందరూ ఉన్నారు, మేము కూడా సపోర్ట్ చేస్తాం ఆల్ పార్టీ నుంచి. మా స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, బీజేపీకి వెళ్ళి అందరూ కూడా కలిసి పోరాటం చేసి ఇక్కడ గవర్నమెంట్లో దీన్ని స్కూల్ని వేసి దాన్ని కేజీ నుంచి పీజీ అయ్యేటట్టు చేద్దాం అందరం కలిసి. అప్పుడు దానికి మంచి డెవలప్ అవుతుంది, పిల్లలు వస్తారు, ఆ కాలేజ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది, అన్నీ అవుతుంది. అంతేకాని దీని అనవసరంగా లేనిపోని రాజకీయాలు దీన్ని చేయొద్దు. దీనికి ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు. ఆ ఓల్డ్ స్టూడెంట్ ఆధ్వర్యంలో మనందరం కూడా కలిసి పనిచేయాలని నేను నా వ్యక్తిగతంగా నేను కోరుకుంటున్నాను. అందరం కలిసి ఈ గురుకుల అభివృద్ధికి పనిచేయాల్సిందిగా నా యొక్క నమస్కారం.
నమస్కారం. ఈరోజు మనం ఈ ఘట్కేసర్ మున్సిపల్ ప్రాంతంలో ఉన్నాం. ముఖ్యంగా మన మేడ్చల్ రంగారెడ్డి జిల్లా రంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోనే ఒక గొప్ప విద్యా విద్యాలయంగా పేరుగాంచిన ఈ గురుకులు ఏదైతుందో మన ఘట్కేసర్ ప్రాంతంలో, అంటే ఘట్కేసర్ అంటేనే గురుకులు, గురుకులు అంటేనే ఘట్కేసర్ అని పేరు. అంటే దాదాపుగా యాభై అరవై సంవత్సరాల నుంచి పెద్ద పేరు ఈ విద్యాలయం పేరు. కానీ ఇప్పుడు గతం గతంలో నుంచి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వలన ఈ స్కూల్ని మొత్తం ఈరోజు దాదాపుగా ఒక పదమూడు పద్నాలుగు స్టూడెంట్స్కి తీసుకొచ్చిండ్రు. అయితే దీని కారణం ఏంటంటే ఇది ఒక ట్రస్ట్, ఇది ఒక ఎడెడ్ స్కూల్ కాబట్టి అప్పుడు ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఈరోజు నిజంగా కూడా ప్రపంచంలో చాలా దేశాల్లో వివిధ రంగాల్లో గొప్ప వ్యక్తులుగా ఉన్నారు. రాజకీయాల్లో ఈరోజు ఎంపీలుగా ఉన్నారు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఇంత చరిత్ర కలిగిన ఈ స్కూల్ని ఈరోజు చూస్తూ ఉంటే మేము పూర్వ విద్యార్థులుగా మాకు చాలా బాధ కల్పిస్తూ ఉంది. కానీ అయినా సరే మా వంతు ప్రయత్నం మేము, అంటే నేను రాజకీయాల్లో ఉన్నా కాబట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నాం, అధికారుల చుట్టూ కానీ ఎంపీల చుట్టూ ఎమ్మెల్యేల చుట్టూ చేరినా. కానీ దీన్ని పట్టించుకోవడానికి ఎవరు కూడా, అంటే ప్రభుత్వం ఉన్న వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది రాజకీయాలకు అతీతంగా. ముఖ్యంగా నేను మీడియా ద్వారా ఒకటే చెప్తున్నా, సొంత లాభం కోసం వ్యక్తిగత ఎజెండాల కోసం మీ గురుకులు వాడుకోకండి. ఎందుకంటే గురుకులకు చరిత్ర ఉంది. వ్యాసీ గారు తన జీవితాన్ని అంకి జీవితాన్ని పణంగా పెట్టి అంకితం చేసిన, అంటే ఆయన స్వతంత్ర ఉద్యమంలో అనుకోండి, క్విట్ ఇండియా ఉద్యమంలో రాజక రజాకారులకు వ్యతిరేకంగా ఇట్లా అనేక పోరాటాలు చేసిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన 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 తన ఆస్తిని మొత్తం, అంటే తనకున్న ఆస్తులన్నీ ఈ ట్రస్ట్కు, గురుకుల ట్రస్ట్కు ఇచ్చి ఆయన గొప్ప వ్యక్తిగా నిలిచిపోయిండు. అంటే పేద ప్రజలు, అన్ని వర్గాల ప్రజలకి, అంటే ఆర్య సమాజ్ ఆధ్వర్యంలో అన్ని వర్గాల ప్రజలకి ఉచితంగా చదువు చెప్పాలని చెప్పి ఆయన ప్రయత్నం చేసిన గొప్ప వ్యక్తిని నిజంగా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఘట్కేసర్ గడ్డ ఈరోజు వ్యాసీ గారిని మర్చిపోదని నేను అనుకుంటున్నా. అదే అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ ఉన్న సమస్యల మీద అవగాహన తెచ్చుకొని, ఏదో మనం వ్యక్తిగత విమర్శలు పోకుండా, ఇక్కడ టీచర్స్ లేకపోవడం వల్ల స్టూడెంట్స్ రావట్లేదు. ఫస్ట్ మొదటగా మీకు ఆలోచన ఆలోచన చేసే శక్తి ఉంటే ఒక ఐదారుగురు టీచర్స్, లేకపోతే ఒక మీకు సంబంధించిన ఎవరైనా ఎడెడ్ అంటే ఒక ప్రైవేట్ టీచర్స్, అది అందరి సహకారం ఉంటే బాగుంటుంది. కానీ అది అది లేకుండా స్టూడెంట్స్ని తక్కువ చేసిన తర్వాత నేను ఇప్పుడు దాదాపుగా నా ఐదుగురు స్టాఫ్ ఉన్నారు, ఐదుగురు స్టాఫ్ అది నిరుపయోగంగా ఉన్నారు. వాళ్ళు హిందీ టీచర్స్ నైన్త్ క్లాస్ వరకు ఎట్లా చెప్తారు, వాళ్ళ జీవితాలు నాశనం చేసిన వాళ్ళం అవుతాం. దయచేసి ప్రభుత్వము, జిల్లా కలెక్టరు, డిఈఓ గారు, ఎంఈఓ గారు వీళ్ళందరూ ఆలోచన చేసి టీచర్స్ పెంచే టీచర్స్ పెంచినట్లయితే గురుకులు పునరుజ్జీవనం అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మళ్ళా మీడియా ద్వారా చెప్తున్నా, మీరు ఒకసారి ఆలోచన చేసే విధానం మార్ మార్చుకొని టీచర్స్ పెంచాలని కోరుకుంటున్నా. అట్లానే ఇంత చరిత్ర ఉన్న స్కూల్ని ప్రతి ఒక్కరూ దాదాపుగా వేల మంది, దాదాపుగా నాకు తెలిసి అయితే ఒక యాభై వేల మంది స్టూడెంట్స్ ఉంటారు ఈ ఈ స్కూల్లో చదివిన వాళ్ళు. ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపు ఏడెనిమిది మండలాల నుంచి ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఉంటారు, కాలేజీ వాళ్ళు కూడా అందరూ కూడా దీనికి పెద్ద ఎత్తున అంటే పంతొమ్మిదో తారీఖు నాడు పూర్వ పూర్వ విద్యార్థులతో ఏదైతే సమావేశం ఏర్పాటు చేసిండ్రో ప్రతి ఒక్కరు అంటే ఇది ఎవరు ఇన్విటేషన్ ఇవ్వలేదు, ఎవరు నాకు చెప్పలేదని అనుకోకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో అటెండ్ ఎట్లా చేస్తే బాగుంటుంది, ఈ గురుకుల అభివృద్ధి కోసం మనం అందరం అంటే మనం మన బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేసి దీన్ని మనం బతికించుకోవాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.